హైవేస్ జగన్తో ఉంటే మటాష్ అన్నట్టుగా వైసీపీలోంచి బయటకు వస్తున్న వాళ్ళకి అర్థమై వస్తున్నారా అంటే, నేను ఇదే విషయం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చెప్పాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఉన్నోళ్ళు కూడా త్వరలో బయటకు వస్తారు చూడండి అని కూడా చెప్పాను. ఇప్పుడు మరలా అదే నిజమైంది. అవంతి శ్రీనివాస్ ఇతను ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు గెలిచాడు, అలా రాజకీయాల్లోకి వచ్చాడు. ఆ తర్వాత మరలా టీడీపీలో జాయిన్ అయ్యాడు, ఎంపీ గెలిచాడు. ఆ తర్వాత గంటా శ్రీనివాసరావు ఏదో విభేదాలు, దాంతో ఇతను వచ్చేసి వైసీపీలోకి వెళ్ళాడు. ఆ తర్వాత భీమిలి నుంచి గెలిచాడు. ఇక ఆ తర్వాత మరలా మొన్న ఎన్నికలు జరిగినప్పుడు గంటా శ్రీనివాసరావు గెలిచాడు, ఈయన ఓడిపోయాడు అవంతి శ్రీను. విషయం ఏంటి ఇప్పుడు, ఆ వైసీపీలో ఇక ఉండలేను బాబోయ్ అంటూ రాజీనామా చేశాడు. కొన్నాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉంటా అని చెప్పేసి అన్నాడు. కొన్నాళ్ళు అన్న వర్డ్ ఉందే, అది నాకు బాగా కనెక్ట్ అయింది. ఎందుకంటే ఆళ్ళ నాని ఏలూరు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేశాడు జగన్ హయాంలో. అతను కూడా వైసీపీకి రాజీనామా చేసేటప్పుడు ఇదే చెప్పాడు, నేను వైసీపీకి రాజీనామా చేసినా ప్రస్తుతం ఏ పార్టీలో జాయిన్ కావట్లా, కొన్నాళ్ళు రాజకీయాలు దూరంగా ఉంటా అన్నట్టు చెప్పుకొచ్చాడు. తీరా చూస్తే అతను I think టీడీపీలో జాయిన్ అయ్యాడు, జాయిన్ అవ్వబోతున్నాడు, లేదా జనసేన. మ్యాక్సిమం వైసీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు రెండే ఆప్షన్స్ చూసుకుంటున్నారు, అయితే జనసేన లేదన్నప్పుడు టీడీపీ. టీడీపీ జాయిన్ అయ్యేటప్పుడు కానీ జనసేన జాయిన్ అయ్యేటప్పుడు మరలా చెక్ చేసుకుంటున్నారు. ఎవరు టీడీపీలు చెక్ చేసుకున్నారు, జనసేన చెక్ చేసుకుంటున్నారు. వాళ్ళు మన పార్టీలో జాయిన్ అయితే ఇబ్బంది లేకుండా ఉండిద్దా. అండ్ జగన్ దగ్గర చూస్తున్నారంటే కోవర్ట అంటే ఇక్కడ జాయిన్ ఇక్కడ అన్ని జగన్ చెప్తారా లేదా నిజంగానే వస్తున్నారా, క్రాస్ చెక్ చేస్తున్నారు. అలా చూసుకుంటున్నప్పుడు కోవర్టులు కాదు, వామ్మో వైసీపీ అని బయటకు వస్తున్నారు, బాబాయ్ జగన్ అని బయటకు వస్తున్నారు. ఎందుకు ఇప్పుడు కూడా జగన్ వచ్చేసి అదే పిసినారుతాను. ఏ రకంగా ఆ ఊర్లో ఏదైనా ఉన్నాయి అంటే పార్టీ పరంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళే డబ్బులు పెట్టుకోవాలి, పార్టీ ఫండ్ బయటికి తీయడు. అండ్ మొన్నటిగా మొన్న పరవాడలో అగ్ని ప్రమాదం జరిగితే ఫార్మా దగ్గర అక్కడ బాధితులకి చనిపోయిన వారికి సంబంధించి కుటుంబ సభ్యులు డబ్బులు ఏది ఇస్తున్నారు కదా, అవి కూడా లోకల్గా ఉన్నటువంటి వైసీపీ నాయకుల జేబుల నుంచి డబ్బులు, పార్టీ నుంచి కాదు. మొన్నటిగా మొన్న ఇది విజయవాడ వరద బాధితులకి డబ్బులు ఏదో అన్నారు, అది కూడా జగన్ జేబులో డబ్బులు, పార్టీ డబ్బు. అది కూడా ఏమి ఇచ్చారు, ఇవ్వాల సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాల. మా పాల ప్యాకెట్లో మంచినీళ్ళ ప్యాకెట్లో సంథింగ్ సప్లై చేసేసి కొంచెం అయిపోయింది, ఇంకా డబ్బులు అన్నీ అన్నారు. సో అంతిమంగా ఏంటి, జగన్ అనబడే వ్యక్తి జలగలాంటాడు, పట్టుకొని ఉన్నదంతా లాగేస్తాడు, పీకేస్తాడు, అతనికి ఎంతనా సరిపోదు. ఇక ఆ పార్టీలో కనుక ఉన్నామంటే చెప్ప చేతికే అండ్ ఏదో ఒక కేసులు ఇరుక్కోవటమే, అన్నింటికి మించి వాళ్ళ దరిద్రం మనకు అంటుకోవటమే. ఇది ఇంకా బాగుపడేది కాదు. ఇక జీవితంలో ఈ పార్టీ అనేది అసలు గెలవదు, రాదు. అండ్ జనాలు కూడా తూ కొడతారు, చీ కొడతారు. ఎందుకు? డెవలప్మెంట్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ చూపిస్తుంది, జనాలకి ఏం కావాలంటే మొత్తం చూసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన తప్పులు కాదు కదా, దాని దరిదాపులు అసలు ఏది కూడా ఇప్పుడు చేయకుండా జాగ్రత్త పడతా ఉన్నారు. అందుకే బయటకు వస్తూనే ఉన్నారు. ఈ సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉండేది. ప్రజెంట్ అవంతి శ్రీను ఈ లిస్టులో ఇంకెవరైనా ఉండొచ్చు తర్వాత రానున్న రోజుల్లో.